అంబేద్కర్ కోనసీమ జిల్లా పి అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలోని ప్రధాన రహదారిని ఆనుకొని దళిత వాడల మధ్య ఏర్పాటు చేసిన బ్రాందీ షాపును తొలగించాలని గురువారం మహిళలు ధర్నా చేశారు. ఎన్నోసార్లు అధికారుల వద్దకు వెళ్లినా కూడా స్పందన కరువైందని, తమకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం ఆగదని నిరసనకారులు పేర్కొన్నారు. వెంటనే బ్రాందీ షాపు తొలగించాలని దళిత మహిళల డిమాండ్. అంబేద్కర్ విగ్రహం చెంతనే బ్రాందీ షాపు ఏర్పాటు చేయడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమకు న్యాయం జరిగే వరకు ధర్నాను విరమించేది లేదంటున్న ఆందోళనకారులు పేర్కొన్నారు.
వీడియో తీస్తున్నాను, మళ్ళీ చేస్తాను.
దళిత వాడల దగ్గర ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, దళిత వాడల దగ్గర ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే. We want, we want, we want. అధికారుల నిర్లక్ష్య వైఖరి. దళిత వాడల దగ్గరగా ఉన్నటువంటి వైన్ షాపును వెంటనే, దళిత వాడల దగ్గరగా ఏర్పాటు చేసినటువంటి వైన్ షాపును వెంటనే, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. We want. ఏర్పాటు చేసిన మద్యం షాపును వెంటనే, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. దళిత వాడల దగ్గరగా ఏర్పాటు చేసినటువంటి వైన్ షాపును వెంటనే. We want, we want, we want.
ఇలాగే ఎదరకరండి, వెనకాల వెనకాల కాదు, అలాగే ఎదరకు నుంచోండి.
పాత్రికేయుల మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి వెంకటేశ్వర కాలనీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ నూతనంగా మరి వైన్ షాపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత నెల రోజులుగా మరి గత 3 నెలలుగా మరి ఇక్కడ వైన్ షాపు ఏర్పాటు చేయొద్దు అనేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి దళిత వాళ్ళు ఇంచుమించుగా 3 దళిత పేటలు ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి అధికారులకి విజ్ఞప్తి చేసి ఈ యొక్క వైన్ షాప్ని మాకు దగ్గరగా ఏర్పాటు చేయొద్దనేసి అధికారులకు విన్నవించుకోవడం జరిగింది. కానీ ఈ అధికారులు మరి ఎక్కడ ఎవరు కూడా పట్టించుకోకుండా ఈరోజు రాత్రికి రాత్రి దౌర్జన్యంగా మరి ఇక్కడ ఈ వైన్ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ మరి ఒక 200 మీటర్ల దూరంలోనే ఒక స్కూల్ ఉంది, అలాగే అంగన్వాడీ ఉంది. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా మరి ఈ వైన్ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని వెంటనే తొలగించాలి. మరి వెంటనే ఇక్కడి నుంచి షాపు వేరే దిక్కుకి తరలించాలనేసి మేము అధికారులకి అలాగే కూటమిలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు మరి బహుజన్ సమాజ్ పార్టీ అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి మూడు పేటల ఆధ్వర్యంలో మరి దళిత నాయకులు మరియు ఇక్కడ నివసిస్తున్నటువంటి మరి ప్రజలు అందరూ కూడా వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా మరి ఈ యొక్క వైన్ షాప్ని తొలగించాలనేసి మరి ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. దయచేసి మరి ప్రజలకు చెప్తున్నాం, అలాగే ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క వైన్ షాప్ని వెంటనే తొలగించాలి. లేని పక్షంలో మరి ఈ యొక్క మరి ముందు కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఆ కార్యాచరణ మేము చేపడతాం. ఈ వైన్ షాప్ని తీసే వరకు కూడా మేము ఎక్కడో ఉండి ఈ ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.